హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈ శారీ కోసం నేను 20 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. నాకు శాంపిల్ రాగానే అసలు ఎంత బాగా నచ్చిందంటే మెటీరియల్ టూ గుడ్ అండి. 100% అందరూ సాటిస్ఫై అవుతారు. అసలు చాలా సూపర్గా ఇది కంప్లీట్ డిఫరెంట్ మెటీరియల్ అనమాట. సో ఇదేంటంటే విస్కోస్ జార్జెట్, అసలు డిఫరెంట్ మెటీరియల్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందంటే సాఫ్ట్ ఉంది, కంప్లీట్ రఫ్ మిషన్లో పడేసినా సరే ఎన్నిసార్లు పడేసినా కానీ అట్లనే ఉంటుందేమో అన్నంత మెటీరియల్ అనిపించింది నాకు. టూ గుడ్ అండి మెటీరియల్ మాత్రం, నిజంగా చెప్తున్నా, వెయిట్ చేస్తున్నాను నేను ఈ శారీ కోసం. సో కలర్ కాంబినేషన్ కూడా సింగిల్ కలరే నాకు చాలా బాగా నచ్చి తెచ్చాను. సో శారీ వైజ్ బయట అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉందండి శారీ, చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ అండ్ ప్లస్ మళ్ళీ వచ్చేసి విస్కాస్ మెటీరియల్. ఈ క్వాలిటీ ఈ రేంజ్లో నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకోసం ఇన్ని డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా. సో మనకి అసలు వేసుకుంటే చూడండి ఇలా పడిపోయింది, అంత బాగుంది శారీ. మంచి క్లాసీ లుక్ వస్తుంది, కంప్లీట్ డిజైనర్ లుక్ అయితే వచ్చేస్తుంది మనకి శారీ అయితే. సో కట్టుకుంటే మాత్రం డెఫినెట్గా ఒకసారి కట్టుకొని చూపిస్తాను. సో ఈ 2 డేస్లోనే ఒకసారి కట్టుకొని చూపిస్తాను, ట్రై చేస్తాను. సో చూడండి ఎంత బాగుంది అనేది, చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ అనమాట, లేయర్ వచ్చేసి too good material. First of all material అయితే టూ గుడ్, చాలా బాగుంది. సో కొంచెం చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మీకు కూడా నచ్చితే.